So there has been almost crime level అనేది చాలా ఆల్మోస్ట్ సేమ్ ఉంది, but there has been overall thirty one cases increase అయింది క్రైమ్ రేట్లో. ఆ థర్టీ వన్ కేసెస్ వేరియస్ హెడ్స్లో అయింది. ఇప్పుడు మేజర్గా ట్రెండ్ చూస్తే ఆ, కొన్ని సింపుల్ హర్ట్ కేసెస్ దాంట్లో కూడా ఒక ముప్పై ముప్పై ఐదు కేసులు ఎక్కువ అయింది. Murder cases last year some compare చేస్తే లాస్ట్ ఇయర్ సిక్స్టీన్ జరిగితే ఈసారి ఇరవై రెండు కేసులు జరిగినాయి. థెఫ్ట్ కేసెస్లో ఓవరాల్ మన ఆఫీసర్స్ అందరు కూడా ప్రాపర్టీ అఫెన్స్ తగ్గించడానికి చాలా ప్రయత్నం చేసి ఆ, ఒక ఎయిట్ కేసెస్ లాస్ట్ ఇయర్కి కంపేర్ చేస్తే తగ్గినాయి థెఫ్ట్ కేసెస్. Then ఇవన్నీ అన్ని అఫెన్సెస్లో కూడా మర్డర్ కానీ అండ్ కొన్ని రేప్ కూడా ఒక థర్టీన్ కేసెస్ వరకు రేప్ కేసెస్ కూడా పెరిగింది. సో ఈ అన్ని కేసెస్లో కూడా మనము చాలా పబ్లిక్కి ఎవరు కూడా ఎఫ్ఐఆర్ అవ్వట్లేదు, మన కేసు రిజిస్టర్ అవ్వాలి అని ఎవరు పోలీస్ స్టేషన్ వచ్చినా దాని కాగ్నిజబిలిటీ ఉందా లేదా అని కంటెంట్ చూసి మంచిగా అన్ని కేసెస్ ఎఫ్ఐఆర్ చేస్తూ ఇన్వెస్టిగేషన్ క్వాలిటీని ఉంచుకుంటూ నేరం చేసిన అక్యూజ్డ్కి hundred percent proper evidence collect చేస్తూ వాళ్ళని ఆ, ఈ అన్ని కేసెస్లో కూడా జ్యుడిషియల్ కస్టడీకి రిమాండ్ చేయడం పంపి రిమాండ్కి పంపించడం జరిగింది. ఇంకా ఇంపార్టెంట్గా బాడీలీ అఫెన్సెస్ చూస్తే టోటల్ నేరాలు మర్డర్కి సంబంధించి టోటల్ ట్వంటీ టూ కేసెస్ అవి రిపోర్ట్ అయింది. ఆ అన్నీ కూడా family disputes and land disputes అయి ఉండొచ్చు, property disputes or sexual jealousy or previous enmity, ఇలాంటి రీజన్స్ మోటివ్ వల్ల ఈ ట్వంటీ టూ కేసెస్ అయింది. ఇంకా కల్పబుల్ హోమిసైడ్లో ఏడు కేసు సెవెన్ కేసెస్ అవి ఎలక్ట్రోక్యూషన్ సంబంధించి అండ్ కొన్ని రోడ్ యాక్సిడెంట్స్లో ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేసి ఏదైనా ఇష్యూ అయిందంటే దాన్ని కూడా మనము కల్పబుల్ హోమిసైడ్ కింద రిజిస్టర్ చేయడం జరిగింది. అటెంప్ట్ మర్డర్ కేసెస్ ముప్పై కేసెస్ జరిగింది. కిడ్నాపింగ్ అంటే ఇవన్నీ కూడా మైనర్స్ ఎవరైనా మిస్సింగ్ అవుతే మనకి ఒక సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ వల్ల అవన్నీ కిడ్నాపింగ్ హెడ్ కింద రిజిస్టర్ చేస్తాము. ఆ హెడ్లో యాభై ఐదు కేసెస్ నమోదైతే దాంట్లో ఫిఫ్టీ కేసెస్ మైనర్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. దాంట్లో నలభై రెండు కే మైనర్స్ని ఆల్రెడీ ట్రేస్ చేయడం జరిగింది. అండ్ మిగతా కూడా ఇంకా మిగతా కూడా ఎఫర్ట్స్ పెడతా ఉన్నారు. అందరినీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ట్రేస్ చేస్తాము. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలో ముప్పై ఒక్క హిస్టరీ షీట్స్ కొత్తగా ఓపెన్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ గుడ్ బిహేవియర్ బట్టి ఫిఫ్టీ త్రీ హిస్టరీ షీట్స్ని క్లోజ్ చేయడం జరిగింది.
Detection rate and recovery rate కూడా చాలా వరకు ఇంప్రూవ్ అయింది లాస్ట్ టైం కంపేర్ చేస్తే. సో ఈ road safety and traffic enforcement సంబంధించి కొంతవరకు రోడ్ యాక్సిడెంట్స్ అనేది పెరిగింది. దాన్ని తగ్గించడానికి మనం ఆ, ప్రత్యేకంగా ఈ సంవత్సరం, నెక్స్ట్ సంవత్సరం ట్వంటీ ట్వంటీ సిక్స్లో ప్రత్యేకంగా we are having a action plan for reducing this road accidents and all. But still last ఇయర్లో డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చాలా వరకు పెట్టారు. చాలా compare to twenty four there has been increased enforcement of drunk and driving. She teams last year five hundred and seventy four hot స్పాట్స్ని visit చేసింది. ఫిఫ్టీ ఫోర్ ఎఫ్ఐఆర్స్ని రిజిస్టర్ చేశారు. అలాగే హండ్రెడ్ అండ్ ఫైవ్ ఫ్యామిలీస్ని కౌన్సిలింగ్ చేయడం జరిగింది. భరోసా సెంటర్ ద్వారా విక్టిమ్ అసిస్టెన్స్ని కూడా ట్వెల్వ్ నీడీ విక్టిమ్స్కి డిస్బర్స్ చేయడం జరిగింది. తర్వాత చైల్డ్ చైల్డ్ సేఫ్టీ ఆపరేషన్స్ చూస్తే Operation Smile and Operation Muskan అని జనవరి అండ్ జూలైలో లాస్ట్ ఇయర్లో జరిగితే, ఈ ఇయర్లో జరిగితే twenty five childrens children rescue rescue చేశారు ఆ జనవరిలో. అలాగే జూలైలో ఫార్టీ చిల్డ్రన్ని రెస్క్యూ చేయడం జరిగింది. ఇంకా S C S T cases compare S C S T cases సంబంధించి రెగ్యులర్గా District Vigilance and Monitoring Committee meeting ఏర్పాటు చేశారు. అలాగే civil rights day every month every month ఎండ్లో సివిల్ రైట్స్ డే, ప్రజల్లో ఎలాంటి రైట్స్ ఉన్నాయని అవేర్నెస్ కల్పిస్తున్నారు. కేసు అంటే గాంజా అమ్మ అమ్మడము, వాళ్ళ కన్జంప్షన్ చేయడము నేరం అనేది అందరికీ తెలుసు. దానికి సంబంధించి ట్వంటీ సిక్స్ కేసెస్ ట్వంటీ ఫోర్లో జరిగితే ఈసారి ఫార్టీ వన్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. Total two hundred fifty two kgs ganja has been seized. అలాగే దీని విలువ వచ్చేసి one point three five crores. Other enforcement activities, ఈ గేమింగ్ చేస్తూ ఉంటారు, పేకాట ఆడుతుంటారు, వాళ్ళపైన కూడా ముప్పై ఒక కేసులు చేయడం జరిగింది. I M F L liquor and I D liquor పైన and jaggery which will be used for production of this illicit liquor ఒక hundred and fifty five cases చేశాము. పీడిఎస్ రైస్ పీడిఎస్ రైస్ ఇల్లీగల్గా ట్రాన్స్పోర్టేషన్లో twenty four cases and sand illegal sand mining సంబంధించి సెవెంటీ వన్ కేసెస్ బుక్ చేయడం జరిగింది. కోర్ట్ డిస్పోజల్ అంటే ఆ, ప్రజలకి ఆ, ఎవరైనా విక్టిమ్స్కి న్యాయం జరగాలంటే అక్యూజ్ హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి శిక్ష అయ్యే విధంగా ఆ కోర్ట్ మానిటర్ కోర్ట్ సిస్టమ్ ఏముంటుందో దానికి మానిటర్ చేయడము, అదంతా చాలా మంచిగా వర్క్ చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో టోటల్ ఫార్టీ త్రీ కేసెస్లో కన్విక్షన్ తీసుకోవడం జరిగింది. అండ్ చాలా వరకు life imprisonment and long term rigorous imprisonment కూడా కేసెస్ ఉన్నాయి. సైబర్ క్రైమ్ వచ్చేసి total eight hundred and twenty one complaints receive చేశారు, రిసీవ్ చేసుకున్నాము. ఆ, దీంట్లో ఆ, స- లోక్ అదాలత్ ద్వారా total sixty point two six lakhs వరకు పబ్లిక్కి రీఫండ్ చేయడం జరిగింది. టోటల్ జిల్లాలో nine hundred twenty six cyber awareness campaign, sorry, cyber awareness programs conduct చేశాము. డయల్ హండ్రెడ్ ఈ సంవత్సరం twenty eight thousand seven eighty eight calls receive చేసుకున్నాము. అన్ని కాల్స్ కూడా ఆ, There was a prompt response, ప్లేస్కి విజిట్ చేయడము and with average response time వచ్చేసి టోటల్ లెవెన్ మినిట్స్ ఉంది. దీన్ని ఇంకా మనము ఎంతవరకు ఎఫెక్టివ్గా తగ్గించగలమో దాని గురించి కూడా వర్కౌట్ చేస్తాము. ఇంకా కమ్యూనిటీ పోలీసింగ్ దృష్టిలో ఉంచుకొని four eighty two C C T V C C T V cameras and నేను సైతం మన కమ్యూనిటీ పోలీసింగ్ భాగంగా ఇన్స్టాల్ చేయడం జరిగింది. Mega health camps and educational support కూడా ఇచ్చాము. ఈ అభయ యాప్ కూడా my taxi safe అనేది కూడా లాంచ్ చేయడం జరిగింది. ఈ Q R codes this has been apply to thousand two hundred eighty one autos. ఇంకా మన జిల్లాకు సంబంధించిన స్టాఫ్ కూడా నేషనల్ లెవెల్లో అండ్ స్టేట్ లెవెల్లో కూడా మెడల్స్ తీసుకున్నారు. Overall law and order has been peaceful in the district and the Mahabubabad district remains committed for improving the public safety. And ప్రజలు ఏ ప్రాబ్లం ఉన్నా ఎప్పుడైనా మన హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గరికి రావచ్చు. ఎలా ఎలాంటి అప్రహెన్షన్స్, భయభ్రాంతులు అవసరం లేదు. అండ్ ఈ అన్ని క్రైమ్ అనాలిసిస్ చేస్తూ జిల్లాలో ట్వంటీ ట్వంటీ సిక్స్కి కూడా ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకున్నాము. ఏ విధంగా మనము పని చేయాలి, ఎక్కడెక్కడ క్రైమ్ కానీ నేరాలు ఎక్కువ అవుతుంది, అది మనం ఎంతవరకు కంట్రోల్ చేయగలము, hundred percent we should be able to control. And దాని గురించి బీట్ సిస్టమ్ కానీ పెట్రోలింగ్ సిస్టమ్ అండ్ ఆఫీసర్స్ని ఎఫెక్టివ్గా యూజ్ చేయడం అదంతా కూడా ప్లాన్ చేయడం జరిగింది. సో దీన్ని మన మెయిన్ ఫోకస్గా చెప్పాలంటే twenty twenty six focus area is to reduce property offences. దొంగతనాల నేరాల్ని తగ్గించడము ఇంపార్టెంట్ ఉంటుంది. తర్వాత రోడ్ యాక్సిడెంట్స్ ఆల్సో, అది మనం చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. బట్ దీనికి రోడ్ యాక్సిడెంట్స్కి హండ్రెడ్ పర్సెంట్ మనకి పబ్లిక్స్ నుంచి సపోర్ట్ అవసరం ఉంది. అందరికీ తెలిసిన విషయమే. గ్రాబింగ్ విషయంలో కూడా చాలా వరకు కఠినంగా వ్యవహరిస్తాము. Any type of land grabbing will not be tolerated. అందరూ ఎవరైనా ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంది అంటే ఆ పోలీస్ స్టేషన్కి దయచేసి అందరూ కూడా ఫ్రీగా వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు. బట్ డెఫినెట్లీ ఆ పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇన్స్పెక్టర్ కానీ sub inspectors or any S H O, senior level officers civil డిస్ప్యూట్స్లో involve involvement అనేది ఉండదు. To the extent of criminality మనం ఇన్వాల్వ్మెంట్ చేస్తాము. But whoever is wilfully cheating public అలాంటి వాళ్ళపైన హండ్రెడ్ పర్సెంట్ కఠినంగా వ్యవహరిస్తాము. మీడియా మిత్రులకు కూడా నా విజ్ఞప్తి, దయచేసి మీకు కూడా చాలా వరకు ప్రాబ్లమ్స్ తెలుస్తూ ఉంటాయి పబ్లిక్ది. అండ్ మీకున్న ఎక్స్పీరియన్స్ బట్టి any kind of issue any time మీకు ఏదైనా నోటీస్ ఉంది, ఇది మనము ఇంకా బెటర్గా ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు అని పోలీస్ డిపార్ట్మెంట్కి సలహా ఇస్తారంటే we are always welcome. Any time you can always approach S H O or C I D S P. నాకు కూడా మీరు అందరి దగ్గర మీ నా నంబర్ ఉంటుంది. Any time you can just message me, we will look into the issue. Thank you అండి, thank you.